బ్యారేజీని గుద్దుకున్నటువంటి కౌంటర్ వెయిట్లను గుద్దినటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ప్రస్తుతం వాటిని బయటికి తీసే పనులు ఎంతవరకు జరు సాగుతున్నాయి అనే విషయాల్ని మనం రిటైర్డ్ నీటిపారుదల శాఖ నిపుణులైనటువంటి కేవీ కృష్ణారావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, అసలు ఇక్కడ ఏం జరిగింది? బోట్లు కొట్టుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది? ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఉన్నారు
గత పది రోజుల క్రితం మ్యాక్సిమం ఫ్లడ్ వచ్చినప్పుడు కొన్ని బోట్లు కొట్టుకొచ్చి కౌంటర్ వెయిట్స్ డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్డ్ కౌంటర్ వెయిట్స్ని తీసేసి స్టీల్ కౌంటర్ వెయిట్స్తో గేట్ల ఆపరేషన్ పూర్తయింది. ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న బోట్లను తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఆల్రెడీ ఆ తర్వాత ప్రవాహానికి అడ్డు, తర్వాత వాటి వల్ల ముందు ముందు ప్రాబ్లం ఉండొచ్చని వాటిని తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో నిన్న రెండు పెద్ద క్రేన్లు పెట్టి చైన్ పులి బ్లాక్స్తో ప్రయత్నాలు చేసాం. ఐదు గంటలు కష్టపడినా కూడా ఏమాత్రం మేము సఫలీకృతం కాలేకపోయాం. తర్వాత వెంటనే వైజాగ్ నుంచి కాకినాడ నుంచి రెండు టీముల్ని నీళ్లలో దిగి పనిచేసే వాళ్ళని పిలిపిస్తున్నాం పిలిపించారు. వాళ్ళు ఆల్రెడీ వచ్చారు. కిందకి దిగి నీళ్లలో దిగి లోపల బోట్లో పరిస్థితి అన్నీ పరిశీలించి కట్ చేసి తీయటానికి నిర్ణయించారు. మార్నింగ్ మా జలవనరుల శాఖ మాత్యులు రామానాయుడు గారు కూడా వచ్చి చూసి కట్ చేసి తీయమని చెప్పి అక్కడ సిఈ గారు అందరూ ఉన్నారు, చెప్పి వెళ్ళారు. ఇప్పుడు కట్ చేయటం ప్రారంభం, అన్నిటికీ సామాను కిందకి తీసుకెళ్తున్నారు, కట్ చేయడం ప్రారంభించబోతున్నారు.
సార్? మరి ఈ బోట్లు గుద్దుకున్నటువంటి పరిస్థితులు అసలు ఒకవేళ ఈ పిల్లర్స్ని కనుక గుద్దుకున్నట్లయితే ఏం జరిగి ఉండేది సార్?
పిల్లర్స్ గుద్దుకుంటే బ్యారేజీకి పిల్లర్స్ ఏమైనా డ్యామేజ్ అయినట్టయితే బ్యారేజీ కూడా డ్యామేజ్ కింద లెక్కది. పిల్లర్స్కి పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదు కాబట్టి సేఫ్గా ఉన్నాం. ఓన్లీ వాటిని గుద్దుకుని అవి పగిలినాయి కౌంటర్ వెయిట్స్, దానివల్ల అవి అన్నీ కలిసి వచ్చినప్పుడు పైకి లేచి కొట్టుకోవటం వాటిని కొట్టుకున్నాయి. దాని మీద అవతలకి పడి ఆ మూడు వచ్చిన ఒకటి ఒకటి ఇంటర్నల్గా విడిపోయి మళ్ళీ ఒకదాని కింద ఒకటి కొట్టుకోవటం వల్ల పగిలిపోయి ఇది జరిగింది. మూడు మూడు గంటలు అవి ఉన్నాయి ఇప్పుడు.
సార్ మరి దీని వెనక ఏదో కుట్రకోణం ఉందని కూడా అంటున్నారు, ప్రభుత్వం కూడా ఆరోపణలు చేస్తుంది, మీరేమంటారు?
దాని మీద ప్రభుత్వం విచారణ జరిపిస్తుంది. ఆ విచారణ బట్టి తెలుస్తుంది కుట్ర కోణం ఏంటనేది. మాకు దాని గురించి కాకుండా మేము బ్యారేజీ సేఫ్టీని గురించి, బ్యారేజీ దగ్గర ఉన్న పరిస్థితిని త్వరగా క్లియర్ చేసి ఇటు రో రోడ్ ట్రాఫిక్ కూడా వదలటానికి మా పనులు మేము త్వరగా పూర్తి చేయాలని మా ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రధానంగా చేసిన ఆరోపణ ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇల్లు సేఫ్టీ కోసమే బుడమేరుని గేట్లు ఎత్తేసారు, బుడమేరు వరద వచ్చిందని చెప్తూ ఉన్నారు. అసలు బుడమేరు అంత ఫ్లోటింగ్ రావడానికి అసలు కారణం ఏంటి?
బుడమేరు పైన వర్షం పడింది మీకు అందరికీ తెలుసు. అది ఇంకొకళ్ళు చెప్తే వర్షం కురిసేది కాదు. ఆ ప్రయత్నం అనేది భగవంతుడు ఆ ప్రయత్నం వాతావరణ పరిస్థితులను బట్టి వర్షం కురిసింది, కానీ దానికి దీనికి సంబంధం లేదు. అది ఎక్కడ అటు ఉంది ఇటు ఉంది. పొలిటికల్గా నాకు సంబంధం లేదు. నేను ఇక్కడ బ్యారేజీని గురించి ఈ పనులు చూడటానికి నేను వచ్చాను.
సార్, ఇప్పుడు బుడమేరు మళ్ళీ ఫ్లడ్స్ అనేవి విజయవాడ తాకకుండా ఉండాలంటే తర్వాత చేపట్టాల్సిన చర్యలు ఏంటి సార్?
అవి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని మీద ఒక సీనియర్ అధికారులు ఉన్నారు. నేను రిటైర్డ్ అధికారిని, సీనియర్ అధికారులు ఉన్నారు. దాని మీద ప్రత్యామ్నాయ ప్లాన్ ఏం చేయాలనేది ప్రభుత్వం పరిశీలిస్తుంది. దాన్ని త్వరలో అందరికీ తెలియజేస్తారు.
Thank you sir.
అంత వైజాగ్ అమ్మా? ఎక్కడ వైజాగ్లో? ఇంకా ఎంత టైం పడుద్ది? అవునా? ఇప్పుడు మామూలుగా వాటర్లో ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకుని వెళ్తారా మీరు? ఎవరు మీరేనా? ఎంత టైం పడుద్ది కట్ చేయడానికి? జనరల్గా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందంటే హాఫ్ కింద కట్ చేస్తారా?
రెండు ముక్కలు తీసుకుంటాం.
వుడ్ వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి.
ఇది కూడా కట్ అయిపోతుంది.
ఇప్పుడు రెండు కట్ చేస్తే ఉడికి పైకి లేపితే, అంటే పైకి లేపితే అంటే ఊరికి అలా లేస్తుందా?
ఒడ్డుకు లాగేసి ఆ.
అంటే ఎంత లేపగలుగుతుంది పైకి అది?
రె- రెండు టైపుల బెలూన్లు ఉన్నాయి సార్. అది ఒక టైప్ బెలూన్ ఎయిర్లో ఉంటుంది సార్, వన్ మీటర్ హైట్, అంటే వాటర్లో లేపేస్తుంది సార్ అది సమానంగానే కూడా ఉన్నాయి సార్. అవి ఫ్లోటింగ్ బెలూన్లు కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు దాని నుంచి ఓస్ పైప్ మన కనెక్షన్ ఉంటుంది సార్.
అంటే ఆ బెలూన్ మనం కంట్రోల్ చేసుకోవడం ఎలా అంటున్నాం, ఎలాగా?
మనం ఎయిర్ ఎత్తితేనే వెళ్తుంది, లేకపోతే ఎయిర్ రిలీజ్ అయితే ఆగిపోతుంది ఉంటుంది సార్.
అదే మాదే ఆ కనెక్షన్ మా దగ్గర ఉంటుంది కదా.
మన
దగ్గర దగ్గర పదిహేడు టన్నులు ఉండేటువంటి కౌంటర్ వెయిట్ని విత్ ఇన్ డేస్లో మనం చేయగలిగాం. కానీ ఏదైతే వైఎస్ఆర్సీపీ కుట్రల్ని బద్దలు కొట్టడానికి, ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ పడవని తీయడం జరిగింది. దానికి మించినటువంటి క్రేన్స్ భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల. ఏంటనేది చూస్తే ఏదైతే మూడు బోట్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయని, అంటే మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక రెండు బోట్స్ని దాని క్రిందకు లాగుతున్నాయి. అంటే మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర మూడు నలభైలు నూట ఇరవై అంటే వంద నుంచి నూట ఇరవై టన్నులు కెపాసిటీకి అది మూడు లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే ఎంత దుర్మార్గం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు, లేదా బోటు వెనకాల బోటు ఒక పది నిమిషాలు, అరగంట, గంట, ఒక పూట తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ మూడు పడవలు ఒకే లంకె కింద కట్టి రావడం, ఆ మూడు పడవలు అంటే నలభై టన్నుల సామర్థ్యాన్నల్లా నూట ఇరవై పడు నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ని తాకితేనే కౌంటర్ వెయిట్ రెండు ముక్కలైంది. ఈ నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి మూడు బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ని కనుక తగిలి ఉంటే ఈవేళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఈవేళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈ సరి అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే ఐదారు జిల్లాలకు త్రాగునీరు, లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర నూట డెబ్బై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల ఆనకట్టగా, డెబ్బై సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించే బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఆ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్సు, వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు కూడా కిందకి దిగినప్పుడు ఆ బోట్ ఏదైతే ఉందో ఇప్పుడు తీయడం సాధ్యం అవ్వట్లేదు కాబట్టి దాన్ని రెండు ఆఫ్లుగా కట్ చేసేసి, అంటే ఒక బోట్ని రెండింటి కింద కట్ చేసేసే విధంగా ఆ కట్టర్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా ఇప్పుడే తీసుకుని దింపుతూ ఉన్నాం. ఆ మెటీరియల్ అంతా కూడా కింద ఉపయోగించుకుని ఆ బోట్ని రెండు వీటిగా టూ పార్ట్స్గా కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి బిట్ని కూడా మనం పైకి తీసుకురావడానికి ఎయిర్ బెలూన్స్ ఆ టెక్నాలజీని కూడా ఇప్పుడు ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కూడా ఒక పది టన్నుల వరకు కూడా పైకి, అంటే కింద ఉన్నటువంటి దాన్ని కొంచెం వాటర్ లెవెల్కి కొంచెం పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం సైడ్ నుంచి ఏదైతే క్రేన్స్ మనం పెట్టుకుని దాన్ని లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పన్నెండు ఎయిర్ బెలూన్స్ అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల వరకు కూడా లిఫ్ట్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఇట్లా మల్టిపుల్గా ఇటు డ్రైవర్స్ని వాటర్లో దిగి కట్టర్స్ పెట్టి దాన్ని బోట్స్ని కట్ చేసి, అదేవిధంగా బెలూన్స్ ఇవన్నీ కూడా ఉపయోగించి ఈరోజు సాయంత్రం లోపల వీటిని వెలికి తీయాలనేటువంటి ఆలోచనతో మన వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు.